గజం కేవలం 4,500 రూపాయలతో 165 గజాల భూమి కేవలం 8 లక్షలు మాత్రమే.
ఆల్మోస్ట్ మీరు యాక్ట్ చేసి 20 ఇయర్స్ అయిపోయింది కదక్క?
25 కొడుకు.
25 ఇయర్స్ తర్వాత వచ్చి మేకప్ వేసుకొని కెమెరా ముందుకు వచ్చినాక ఫస్ట్ ఫీలింగ్ ఏంటి?
అదే ఇప్పుడు ఏంటంటే అక్కడ డైరెక్టరు మా సలీం మాలిక్ అని, అతను చిన్న ఇప్పుడే హీరో కూడా చిన్న ఇప్పుడే కొత్త. వాళ్ళు ఏమంటారంటే, అక్క అమ్మగారు 20 ఇయర్స్ 30 ఇయర్స్ పైన ఇలాగ డ్యాన్స్ చేసుకుంటూ నిన్న సాంగ్ మూమెంట్ అదిరిపోయింది పృథ్వీ గారికి. నాకు హీరో మొత్తం 30 డాన్సర్స్, 30 బాయ్స్, ఫైట్ కనల్ కన్నన్ మాస్టరు, ఫైట్లో కూడా మేము అప్పుడు మా గురుగారు అక్కడ బాలకృష్ణ గారు వాళ్ళు షూటింగ్లో రౌడీ ఇన్స్పెక్టర్లో కూడా అలాగనే బ్రహ్మానందం నేను. అప్పుడు తమ్ముడు ఎందుకే అంటే, అమ్మా 28 ఇయర్స్ తర్వాత ఎట్లమ్మా తెలుగు మర్చిపోలేదు, డైలాగ్ మర్చిపోలేదు, డ్యాన్స్ ఒక్క ఒక్క take result 2 time, monitor 2 times ఒకే టేకు. పృథ్వీ గారు కూడా అలాగే చూసి, అమ్మా ఏంటమ్మా పర్లేదే, మేము ఏమో అనుకున్నాము డైలాగ్ మర్చిపోయి ఉంటారు. ఎట్లా మర్చిపోనాను బాబు, నేను ఆంధ్ర ప్రజలు కాళ్ళు నేను ఎప్పుడూ వదలను. 100 రూపాయలు 50 రూపాయలు నేను బతుకుతానికి ఇప్పుడు నేను బతుకున్నప్పుడు Suman టీవీలో వచ్చి కూర్చుంటేది కారణం మన మెగాస్టార్ పవర్ స్టార్ ఫ్యామిలీ నాగబాబు అన్న, తర్వాత మన ఆంధ్ర ప్రజలు వాళ్ళు. ఇప్పుడు Suman Tv వల్లే నేను ఇక్కడ Suman టీవీలో కూర్చొని వాళ్ళకు దండం పెట్టుకోలే, ఒక్కరు ఒకరు ఇంటికి వెళ్ళి ఒక్కరు ఒకరు కాలు పెట్టుకున్నా. ఇప్పుడు ఎలక్షన్ వస్తుంది కదా, అప్పుడు కూడా పోతా కాలు పట్టుకుంటా, కాలు పట్టుకొని 100 రూపాయలు ఇస్తారమ్మా, అయ్యో నా దేవుడమ్మా నా దేవుడమ్మా అలాగే నేను చెప్తాను తమ్ముడు. అది కూడా మన Suman టీవీలో ఇప్పుడే చెప్పేస్తాను. పవన్ అన్నకి జనసేనకు నేను ఎప్పుడు పోతా తప్పకుండా. నెక్స్ట్ అన్నయ్యకే నేను మొత్తం గ్రామం మొత్తం తిరిగి ఆ లేడీస్తో కాలు పట్టుకొని మన అన్నయ్య గురించి నేను మీటింగ్ మాట్లాడతా, ప్రచారంకి వెళ్తా. ఇప్పుడు మన షూటింగ్ మన Suman Tv వల్ల ఇది కూడా నా కోరిక. వాళ్ళు ఒప్పుకుంటారో, వాళ్ళు బెత్తవాళ్ళు ఒప్పుకుంటే నేను పోతాను, లేకపోతే ఎప్పుడు లాగా మన ఏదైనా ఒకటి చేసుకొని ఇక్కడ వచ్చేస్తాను నైనా.
ఓకే, ఇప్పుడు షూటింగ్లంతా బాగా మంచిగా జరుగుతున్నాయి.
ఇంకమ్మా బాగా బాగా మంచిగా జరుగుతుంది.
జబర్దస్త్ కూడా చేస్తున్నారంట.
ఏంటమ్మా?
జబర్దస్త్.
అవును, అదే ఒకటొకటే చెప్తున్నాను. జబర్దస్త్ తర్వాత ఈ క్యారెక్టర్లో ఫస్ట్ 2 రోజులు అన్నారు. ఇది మన నాగబాబు, మన దేవుడు నాగబాబు అన్న ఉన్నారు కదా, వాళ్ళ ఆఫీస్ దగ్గరే వాళ్ళ ఆఫీసు డైరెక్టర్ సలీం మలిక్ అని ఆయన ఏం చెప్పారంటే 2 రోజుల క్యారెక్టరు ఇప్పుడు 15 డేస్ అయింది. వైజాగ్ అవుట్డోర్ పోతున్నాము ఇప్పుడు ఈ నెల ఎండు, లేకపోతే మన హైదరాబాద్లో 1 వీక్ షూటింగు, అక్కడ 1 వీక్ 15 డేస్ క్యారెక్టరు, వెబ్ సీరియల్, చాలా బిజీ అయిపోయినాను చాలా.
ఓ సూపర్.
అందుకే వచ్చి దండం పెట్టుకొని నా కొడుకు దగ్గర మా మెగాస్టార్ ఫ్యామిలీ కూడా అందుకే నేను వచ్చాను. చాలా బిజీ. ఇప్పుడు నెక్స్ట్ మీ టీవీకి వచ్చినప్పుడు కూడా నేను అలాగనే వచ్చి మళ్ళీ మళ్ళీ దండం పెడుతూనే ఉంటాను ఆంధ్ర ప్రజలకు.
బిజీ అయితే ఫోన్ కూడా ఎత్తరు ఇంకా.
అయ్యో నా కొడుకు అలాగ మాత్రం చెప్పకూడదు, పాకీజా అట్లా కాదు. ఎందుకంటే ఇప్పుడు నేను బతుకును ఇక్కడ మా కూర్చోదికి మాట్లాడేది కారణం megastar family, power star family, Andhra ప్రజలు వీళ్ళంతా ఉన్నారు, వాళ్ళు దయలో వచ్చానైనా.
సూపర్.
అవునమ్మా, దీనికంటే మరి ఏం చెప్పేది?
కానీ ఇండస్ట్రీ అంత షేక్ అయింది తెలుసా మీ ఇంటర్వ్యూ తర్వాత.
అవును తమ్ముడు,
ఒక ఆర్టిస్ట్ అన్నీ బాగుంటే ఎంత బాగుంటామో, ఏదైనా తేడా వస్తే ఇలా అయిపోద్దా మన పరిస్థితి, మన లైఫ్ అని ఇలా షేక్ అయింది ఇండస్ట్రీ మొత్తం.
అవును తమ్ముడు, తప్పకుండా. ఆ ప్రజలు కూడా మన గుడిలో, అమ్మవారి పెద్దమ్మ గుడిలో కూడా, ఏంటి మీరు ఆంధ్రాకు వచ్చేయవచ్చు కదా, ఎందుకు తినటానికి వీలు లేకపోతే ఎందుకు అక్కడ? అందుకే నేను తమిళనాడు గురించి చెప్పా. పుట్టేది పెరిగేది తమిళనాడు అంటే కూడా అక్కడ వాళ్ళ గురించి నేను తిట్టడానికి అదికి నేను రాలేదు. అంత బాగా పట్టి అక్కడ నేను భోజనం కూడా లేకుండా అలాగా సీఎం కొడుకు సీఎం కూడా వీడియో పెట్టా, పట్టించుకలే. అప్పుడు మన ఆంధ్రాలో ఇంత నాకు ఇది చేసి ఇప్పుడు మన ఫ్యామిలీతో ఇక్కడ అన్నయ్య నాగబాబు అన్నయ్య వీళ్ళంతా లచ్చ లచ్చంగా ఇచ్చి పిలిపించుకున్నప్పుడు నేను చెప్పపోతాను. నా కొడుకు మీరు చెప్పండి తమ్ముడు. అందుకే నేను వాళ్ళ గురించి చెప్పా. 10 రూపాయలు ఇవ్వట్లేదు, ఎవ్వరు ఇవ్వట్లే, సత్యరాజు గారు తప్ప. అందుకే నేను వీళ్ళంతా పెద్ద పెద్ద హీరోస్ అంతా ఉన్నారు అన్నప్పుడు ఇందుకే తమ్ముడు. తర్వాత బాలకృష్ణ అన్న ఫ్యామిలీకి నేను ఎప్పుడు దండం పెట్టుకుంటా, జూనియర్ ఎన్టీఆర్ అందరితో నేను దండం పెట్టుకుంటా. ఇప్పుడు ఎందుకంటే మన Suman టీవీలో ఒక్క ఇది కూడా లేకుండా నేను చెప్పాను కాబట్టి అందరూ నాకు హెల్ప్ చేశారు. ఎందుకంటే మన Suman TV ఇంటర్వ్యూ లేకపోతే నేను ఇంతసేపు పాకీజా పోయాను, పైకే ఉండను. అందుకే నైనా ఎప్పుడు మీ Suman TV నేను ఎప్పుడు మర్చిపోనమ్మా. ఇప్పుడు కూడా ఈ ఎండి కాళ్ళు కూడా నేను పట్టుకుంటా, Suman TV వాళ్ళ కాళ్ళు కూడా నేను పట్టుకుంటా. మద్రాసులో వచ్చి ఈ ఇంటర్వ్యూ చేయలేకపోతే ఆంధ్రాలో అందరూ
మీరు హ్యాపీగా ఉండటమే కావాలి తెలుగు వాళ్ళకి.
హ్యాపీగానే ఉన్నాను నాయన.
ముఖ్యంగా Chiranjeevi గారు మరీ మరీ అడిగారు మీ గురించి, ఎలా ఉన్నారు, ఏంటి పరిస్థితి, ఏంటి, మనం ఎంతవరకు చేయొచ్చు,
అన్నయ్యకు మా అన్నయ్య అదే నా చైనా ఇది చాలా అన్నయ్య కాళ్ళు పట్టుకోవాలి, దానికి మాత్రం ఏర్పాటు చేయండి కొడుకు.
ఎందుకంటే
ఎందుకంటే ఇద్దరు కాళ్ళు నేను పట్టుకోవాలి, పవన్ నాకు దొరికితే కూడా కాళ్ళు పట్టుకుంటా. లేకపోతే 1,00,000 రూపాయలు అంటే ఏంటి తమ్ముడు, 2 రూపాయలు లేదు, 2 ఇడ్లీ లేదు. మద్రాసులో తిరిగాను పిచ్చి పిచ్చి, అందరూ చూసి నవ్వారు. చూడండి ఈ జయలలిత గారు సీఎం ఉన్నప్పుడు ఈ స్పీకరు ఏమీ లేకుండా రోడ్డు మీద తిరుగుతుంది, హెల్ప్ చేయలేదు, అల్లరి చేశారు. నేను చచ్చిపోవాలి అని అక్కడ తమిళనాడులో ఇలాగ చేశారు తమ్ముడు. ఏమి లేదు, ఇల్లు లేదు, ఇది అల్లు కట్టుకు తినడానికే వెళ్ళలేదు, ఎలాగో నేను బతుకుతాను. హ్యాపీగా ఉన్నాడు, ఇప్పుడు హ్యాపీగా ఉన్నాడు. ఎందుకంటే నా పరిస్థితి అలాగా. Chiranjeevi అన్న వాళ్ళ ఫ్యామిలీ నేను చూడాలి నైనా.
హ్యాపీగా హైదరాబాద్లోనే ఉండండి, మంచి ఆఫర్స్ వస్తున్నాయి కాబట్టి.
తప్పకుండా తప్పకుండా.
ఇంకేం చెప్పాలనుకుంటున్నారు లాస్ట్ అండ్ ఫైనల్గా తెలుగు ఆడియన్స్కి అండ్ ఇండస్ట్రీకి?
అదే లాస్ట్ ఇండస్ట్రీకి నేను ఎప్పుడు మన ఆంధ్ర అప్పుడు చెప్తున్నాను, ఇప్పుడు చెప్తున్నాను. చాలా ఇమ్మీడియట్గా నేను వచ్చిన వెంటనే మూవీ ఇచ్చి మన ఈ వీళ్ళు మన టీవీ వాళ్ళు అది అసోసియేషన్ ఉంది, వాళ్ళు కూడా ఏదో ఇప్పుడు త్యాగు గారు, త్యాగు తమ్ముడు వచ్చాడు, వాళ్ళు కూడా ఏదో నాకు 8,000 వాళ్ళు కొద్ది కొద్దిగా డబ్బులు వేసి వాళ్ళు కూడా అక్క ఒక ఇవ్వండి అని 8,000 ఇచ్చారంట. మన త్యాగు తమ్ముడు వాళ్ళ ఇంట్లోనే దిగా, వాళ్ళు కూడా ఏదో అక్క అటు ఇటు హాస్టల్కి పోకండి, ఎక్కడ పోకండి, మేము ఇంట్లో ఉండండి, మేము తిన్నది తినండి అని వాళ్ళ ఫ్యామిలీకి కూడా వాళ్ళ పిల్లం మార్నింగ్ లేసి నాకు కాఫీ పెట్టి హాట్ వాటర్ పెట్టి, అందుకే వాళ్ళు ఏదో యూనియన్లో తమ్ముడు 8,000 కలెక్షన్ చేశారంట. అది మనం Suman Tv వల్ల ఇస్తానని చెప్పారు. అది వాళ్ళు కూడా చిన్న చిన్న టీవీ వాళ్ళకు, ఇది నా గురుగారు విష్ణుబాబు అతను వచ్చి అసోసియేషన్లో ఇది కదా ప్రెసిడెంట్ కదా, ఆ కార్డు కూడా తీసుకోవాలి అని ఇప్పుడు మోహన్ బాబు గారు ఫ్యామిలీ గురించి, నా గురుగారు ఫ్యామిలీ గురించి వెయిటింగ్. ఎప్పుడు మన megastar family, power star family, Nagababu అన్ని ఫ్యామిలీ ఏలేని జన్మానికి మర్చిపోగను. ఆ ఆంధ్ర ప్రజలు నాకు 100 రూపాయలు 50 రూపాయలు వేశారే. ఇప్పుడు కూడా వాళ్ళు ఈ ఇంటర్వ్యూల నుంచి అలా వాళ్ళు పెట్టుకుంటాను, మెగాస్టార్ ఫ్యామిలీకి దండం పెట్టుకుంటాను. కానీ Chiranjeevi అన్న చూడాలి తమ్ముడు, తమ్ముడు నేను కాలు పట్టుకోవాలి తమ్ముడు, ఇదే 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 నేను కోరిక.
డెఫినెట్గా will try అండి.
ఇప్పుడు నేను హ్యాపీగా ఉంటాను, ఏమీ లేదు, నల్ల నల్ల రొంబ రొంబ హ్యాపీగా బాగా తింటున్నాను.
సూపర్
చూడండి ఫేస్, అప్పుడు ఎలాగ ఉన్నాను, ఇప్పుడు ఎంత పాత పాకీజా వచ్చేసాను.
సూపర్.
అది ప్రతిభ గారు హాయ్ బాయ్ అన్నప్పుడు ఆయన చాలా సంతోషపడారు. ఆయన కూడా నాకు 10 సినిమాలు చెప్తానన్నారమ్మా. అందరికీ మళ్ళీ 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 ఆంధ్రప్రదేశ్కి Suman Tv వాళ్ళకు ఎప్పుడు ఏలేలు జన్మానుకు అతను మన Suman Tv ఎంటీ గారు కాలు కూడా నేను పట్టుకుంటాను. నా కొడుకు నీకు చాలా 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 దండం పెట్టుకున్నానమ్మా.
అయ్యో Thank you అక్క, thank you so much.
నమస్కారం.
ఇలానే హ్యాపీగా ఉండండి. అండ్ మీకు మంచి మంచి ఆఫర్స్ వస్తున్నాయి కాబట్టి చాలా బిజీ అయిపోండి.
సరే సరే అమ్మా.
సో దున్నేయండి మొత్తం తెలుగు ఇండస్ట్రీని మళ్ళీ.
అవును.
And thank you so much. ఎందుకంటే హైదరాబాదు because of మన ఇండస్ట్రీ వాళ్ళు వచ్చారు, మంచి ఆఫర్స్ వస్తున్నాయి. డైరెక్టర్స్ అందరికి కూడా thank you. నిజంగా మా ఛానల్లో వచ్చిన ఒక ఇంటర్వ్యూకి స్పందించి పెద్ద పెద్ద బ్యానర్స్ కూడా మేము ఆఫర్ ఇస్తాం మంచి ఆర్టిస్ట్ అని చెప్పడమే కాకుండా అండ్ చాలామంది హెల్ప్ చేశారు. అండ్ తన లైఫ్ని మళ్ళీ నిలబెట్టిన వాళ్ళు అయ్యారు తెలుగు ఇండస్ట్రీ అందరూ కలిపి కూడా. సో ఇప్పుడున్న న్యూ జనరేషన్కి thank you so much. Andhra and Telangana ప్రేక్షకులందరికీ కూడా thank you. చాలా హెల్ప్ చేశారు, అకౌంట్ నెంబర్కి చాలా డబ్బులు పంపించారు. అట్ the same time ఇండస్ట్రీలో ఉన్న పెద్దవాళ్ళకి thank you so much. Nagababu గారికి, ఎస్పెషల్లీ మెగాస్టార్ Chiranjeevi గారికి. ఏ ఇంట్లో కష్టం ఉందన్నా కానీ ఫస్ట్ ఆయన ఇంటి నుంచి ఫస్ట్ కాల్ ఎవరికైనా వస్తుంది. అలా మెగాస్టార్ Chiranjeevi గారు ఆమె యోగక్షేమాలు తెలుసుకొని ఇమ్మీడియట్గా ఆమెకు డబ్బులు పంపించడమే కాకుండా ఇంకా ఏదైనా కావాలంటే కూడా చేద్దామని చెప్పారు పర్సనల్గా నాకు. నిజంగా thank you Chiranjeevi గారు. అండ్ దేవరాజు గారు చూసి ఇమ్మీడియట్గా 5 లక్షలు ఇచ్చారు. ఎవరు ఈ రోజుల్లో స్పందిస్తారు ఇంత ఫాస్ట్గా? నిజంగా గ్రేట్. ఇండస్ట్రీకి పెద్ద అనిపించుకోవడం ఆయనకి ఇష్టం ఉండదు. బట్ ఇండస్ట్రీకి ఎప్పుడు కూడా ఆయన నిలబడటం చూస్తూనే ఉన్నాం ఫ్రమ్ డే వన్ నుంచి కూడా. ఇలాంటి వాళ్ళు ఉండబట్టే ఇండస్ట్రీలో ఉన్న ఇలాంటి వాళ్ళు కూడా ఇంకా నిలబడగలుగుతున్నారు. అండ్ ఎస్పెషల్లీ కరోనా టైంలో సిసిసి మీరు పెట్టింది ఎంతమంది ఫ్యామిలీస్ నిలబెట్టిందో అందరికీ తెలుసు. And thank you, thank you, thank you, thank you so much ఆమె తరపు నుంచి మీ అందరికి కూడా.
ఓకే తమ్ముడు, నమస్తే తమ్ముడు.
Thank you.